నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. వంటకాలు ఏదైనా కూడా ఫ్రిడ్జ్లో నాలుగు రోజులు మించి వాడకూడదు. అంటే ఫ్రిడ్జ్ డోర్లో కానీ ఫ్రిడ్జ్ ర్యాక్లో కానీ పెట్టి నాలుగు రోజులు మించి వాడద్దు. ఒకవేళ ఏదైనా వస్తువులు మీరు డీ ఫ్రిడ్జ్లో పెట్టారు అంటే గడ్డ కట్టించేశారు. గడ్డ కట్టించి డీ ఫ్రీజర్లో ఉండే వస్తువులు మూడు నెలల వరకు వాడచ్చు. ఇక మూడు నెలల తర్వాత డీ ఫ్రీజర్లో వస్తువులు కూడా వినియోగించడం ఆరోగ్యానికి మంచిది కాదు. కొన్ని రకాల పదార్థాలను మళ్ళీ తిరిగి వేడి చేయటం ఆరోగ్యానికి హానికరం. వాటిని మళ్ళీ రీహీటింగ్, మళ్ళీ వేడి చేయకూడదు. ఆ కోవలోకి వచ్చేది బంగాళదుంప, పొటాటో, ఉర్లగడ్డను మళ్ళీ వేడి చేయకూడదు. ఒక్కసారి వండిన దాన్ని రెండవసారి వేడి చేయటం మంచిది కాదు. అలాగే బీట్ రూటు, బీట్రూట్ను కూడా తిరిగి వేడి చేయటం మంచిది కాదు. మూడు, పుట్టగొడుగులు, మష్రూమ్స్ను కూడా ఒకేసారి వండాలి, రెండవసారి రీహీటింగ్ చేయటం మంచిది కాదు. అలాగే ఆకుకూరలు, ఉదాహరణకు పాలకూర, పాలకూరని ఒకేసారి వేడి చేయాలి. పదే పదే దాన్ని తిరిగి వేడి చేస్తే దాంట్లో ఉండే నైట్రేట్లు నైట్రైట్లుగా మారి క్యాన్సర్ కారకాలుగా మారి భవిష్యత్తులో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కనుక ఆకుకూరలు తిప్పి తిప్పి తిరిగి తిరిగి రీహీటింగ్ అనేది చేయకూడదు. ఐదు, కోడిగుడ్డు ఏ రకమైన మనము కూర కానీ ఆమ్లెట్ కానీ ఏ విధంగా అయినా కోడిగుడ్డుని కూడా రీహీటింగ్, మళ్ళీ రెండవసారి వేడి చేయటం అనేది ఆరోగ్యానికి హానికరం. ఈ ఐదు పదార్థాలను మళ్ళీ తిరిగి హీట్ చేయటం మంచిది కాదు. మనము ఫ్రిడ్జ్లో పెట్టినా బయట ఉన్నా ఎప్పుడూ కూడా మిగిలిపోయిన ఆహార పదార్థాలు వాటి రంగు, రుచి, వాసన చూడాలి. కొన్ని సందర్భాల్లో వాసన దుర్వాసన వస్తుంది, పారేయండి. ఫ్రిడ్జ్లోంచి బయటికి దిగానే వాసన వచ్చింది, పారేయండి. రంగు మారిపోయింది, రంగు మారిపోయినా పారేయండి. తర్వాత బూజు పడుతుంది. ఈ బూజు పచ్చళ్ళలో కూడా బూజు పడుతుంది, లేదు మనం వండుకున్న ఆహార పదార్థాల మీద కూడా బూజు పడుతుంది. మనము స్వీట్లు ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయని స్వీట్లు పెడతాం, స్వీట్ల మీద కూడా బూజు పడుతుంది. కొంతమంది ఆ బూజు తీసేసి అడుగునున్న తిందాంలే అనుకుంటారు.
పచ్చళ్ళు కానీ ఏదైనా కూడా బూజు మాత్రమే తీస్తే బూజు తెల్ల రంగు బూజు ఉండొచ్చు, లేదా ఆకుపచ్చ రంగు బూజు ఉండొచ్చు. స్పూన్తో పై పై తీసేద్దాం, ఇదంతా వృధా చేయటం మనసొప్పక ప్రాణం ఒప్పక తిందామనే సంకల్పం ఉంటే ఏదైనా కూడా బూజు ఉన్న ఆహార పదార్థంలో బూజు తాలూకు విష పదార్థము కింద వరకు దిగి ఉంటుంది. కనుక బూజు పట్టిన ఏ వస్తువు కూడా తినొద్దు. మరి అన్నం అన్నం మిగిలిపోతుంది. అన్నం మిగిలిపోయినప్పుడు మరుసటి రోజు దాన్ని తినే కంటే అన్నాన్ని మనము పులిహార చేసుకోవటము, పులిహార చేసుకుంటే పులిహారలో ఉపయోగించే చింతపండు, పులిహారలో ఉపయోగించే ఉప్పు, వాటి ప్రభావం వల్ల అన్నం చెడిపోకుండా ఉంటుంది. కనుక మిగిలిన అన్నాన్ని పులిహార చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్ టిఫిన్ బదులుగా తినచ్చు. లేదు ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, మిగిలిన అన్నంతో ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో అన్నము బాగా మెత్తబడిపోయి ఉంటుంది. ఈ మెత్తబడిపోయిన బాగా మెత్తబడిపోయిన అన్నం కూడా తినద్దు. మిగిలిపోయిన ఆహార పదార్థాలు, చెడిపోయిన ఆహార పదార్థాలు తినటం వల్ల దాంట్లో సూక్ష్మక్రిములు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా సూక్ష్మక్రిములు బ్యాక్టీరియా కోవకి చెందింది టైఫాయిడ్ బ్యాక్టీరియా. టైఫాయిడ్ బ్యాక్టీరియా వృద్ధి చెందటం వల్ల టైఫాయిడ్ జ్వరం వస్తుంది. దాంట్లో వైరస్లు పెరగటం వల్ల కామెర్లు వస్తాయి. హెపటైటిస్ ఏ వైరస్ అని, హెపటైటిస్ ఈ వైరస్ అని, ఈ హెపటైటిస్ కోవకు చెందిన వైరస్లు రావటం వల్ల కామెర్లు వస్తాయి. అట్లాగే ఈ సూక్ష్మక్రిముల ప్రభావం వల్ల వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి ఇవన్నీ కూడా వస్తాయి. అతిసార వ్యాధి, అతిసార వ్యాధి కూడా మనము నిల్వ ఉంచి చెడిపోయిన ఆహార పదార్థాలను తినటం వల్ల వస్తుంది. ముఖ్యంగా మిగిలిపోయిన ఆహార పదార్థాలు చిన్న పిల్లలకి పెట్టద్దు, చిన్న పిల్లలకి ఎవరికి వద్దు. అలాగే అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకు, దీర్ఘకాలిక వ్యాధులుండి రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్నవాళ్ళు, sugar, B P, T B, cancer, thyroid, స్థూలకాయము, భారీకాయము, kidney జబ్బు, అవయవాల మార్పిడి, వాళ్లకు రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుంది. కనుక ఏదైనా మిగిలిపోయిన ఆహార పదార్థం ఉంటే దీర్ఘకాలిక వ్యాధులు లేని వాళ్ళు, ఆరోగ్యవంతులు వాళ్ళు తినచ్చు. అనుమానం వచ్చింది, రుచి మారింది, వాసన మారింది, రంగు మారింది అన్నప్పుడు ఆ డౌట్ వస్తే దాన్ని విసర్జించండి.
మన ఆహారము మన ఆరోగ్యాన్ని కాపాడాలి. మనం తినే ఆహారము మన ఆరోగ్యాన్ని హరించకూడదు. ఏదో కొద్దిగా వృధా పోతుందని, ఏదో ఆర్థికంగా కొంచెం మనము లాభం చేకూరుద్దామని ఆ పాడైపోయిన ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో కానీ బయట పెట్టినవి కానీ తినటము ఎంతో ఆరోగ్యానికి హానికరం. ముఖ్యంగా పచ్చళ్ళు, పచ్చళ్ళలో నూనె ఎక్కువ పోయకపోతే ఎప్పుడు కూడా పచ్చడి పై భాగంలో నూనె ఒక అంగుళం నూనెలో మునిగి పచ్చడి ఉంటే పచ్చళ్ళు బూజు పట్టవు. ఆ నూనె సరిగా లేనప్పుడు, లేదు నూనె కిందికి వెళ్ళిపోయినప్పుడు పైన ఉండే పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు అక్కడ బూజు వస్తుంది. వాటిని మొత్తం ఆ సీసా సీసా మనం పారేయాలి. అలాగే మనం రోజువారీ చేసుకునే రోటి పచ్చళ్ళు కూడా అవి అప్పటికప్పుడు ఆ రోజుకు వినియోగించేయాలి. కంది పచ్చడి, పెసర పచ్చడి, అల్లం పచ్చడి ఏదైనా రోటి పచ్చళ్ళు ఎక్కువ కాలం నిలవ ఉండవు. ఆ రోజు ఉదయము సాయంత్రం రెండు పూట్ల వాడి పూర్తి చేయండి. ఈ విధంగా మిగిలిపోయిన ఆహార పదార్థాలు, అన్నము, కూరలు ఏదైనా కూడా మనము జాగ్రత్త వహించి అవి బాగుంటే తినటానికి వాడండి. లేదు ఫ్రిడ్జ్లో నాలుగు రోజులు మించుంటే వాటిని వాడద్దు.